హలో అండి, ఈరోజు దొండకాయ పచ్చడి చేశాను, రోటి పచ్చడి. వారంలో ఒక్కసారైనా ఇలాంటి రోటి పచ్చడి తినాలండి. అందులో దొండకాయ పచ్చడి చాలా బాగుంటుంది. ఒక బాండీ పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని కొన్ని పల్లీలు వేయించుకోవాలి. మీరు తీసుకునే దొండకాయలను బట్టి పల్లీలు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక స్పూన్ పల్లీలు తీసుకున్నాను. ఇవి దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాతకి దానిలోనే ఇంకొంచెం ఆయిల్ వేసి హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి కొంచెం చిటపట అన్నాక దొండకాయలు వేసుకోవాలి. దొండకాయలు ఎలా అయినా కట్ చేసుకోవచ్చు అండి. ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకుంటూ మధ్య మధ్యలో మూత పెట్టేసి మగ్గించుకుంటూ ఉండాలి. అప్పుడే టేస్టీగా వస్తాయి అన్నమాట. పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టేస్తే ఇవి లో ఫ్లేమ్లో మగ్గుతాయి అన్నమాట. ఎంత మగ్గితే అంత టేస్ట్ వస్తుంది. ఇలా సగం బడ మగ్గిన తర్వాత ఒక టమాటా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా వేసాక కూడా మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాతకి అంతా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, అడుగంటకుండా నెమ్మదిగా మగ్గుతాయి. ఇలా మగ్గిన తర్వాతకి కొంచెం చింతపండు వేసుకోవాలి. స్టవ్ని ఆఫ్ చేసుకొని చింతపండు వేసుకొని మూత పెట్టేస్తే ఆ వేడికి చింతపండు మగ్గిపోతుందండి. రోల్ని నీట్గా కడిగేసుకొని ఫస్ట్ పల్లీలు దంచుకోవాలండి. త్వరగానే మెదిగిపోతుంది. ఒకవేళ రోల్ లేకపోతే మిక్సీలో అయినా చేసుకోవచ్చు, మిక్సీలో కూడా టేస్టీగా ఉంటుంది. ఇలా అంతా మెదుపుకున్నాక ఇప్పుడు దీనిలో మనం వేయించి పెట్టుకున్న దొండకాయల ముక్కల్ని వేసుకోవాలి. చాలా త్వరగా మెదిగిపోతుంది. ఎండుమిర్చి అయితే కొంచెం టైం పడుతుంది, కానీ ఇదైతే ఎక్కువ టైం పట్టదండి. కొంచెం ఉప్పు వేసుకొని అంత రుబ్బేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి మాత్రం. ఆ పల్లీలు టొమాటో వల్ల ఇంకా టేస్ట్ వస్తుంది ఈ పచ్చడి. ఇలా అంతా రుబ్బేసుకున్నాక కొన్ని వెల్లుల్లి గర్భాలు వేసుకొని రుబ్బుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, పచ్చడి అయిపోయినట్టే. ఇంకా దీన్ని కావాలంటే మీరు తాలింపు వేసుకోవచ్చు. నేను ఇక్కడ తాలింపు వేయట్లేదు, ఎందుకంటే అన్నీ నూనెలోనే వేయించాం కదా, అంత అవసరం కూడా ఉండదు తాలింపు వేయాల్సిన అవసరం. కావాలంటే మీరు వేసుకోండి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే ఇంకా వేరే కూరతో కూడా తినాలనిపించదండి మనకి. పచ్చడితోటి పొట్ట నిండా తినేస్తాం అన్నమాట. మా ఇంట్లో మాత్రం డైలీ ఏదో ఒక పచ్చడి ఉండాల్సిందేనండి, ఖచ్చితంగా పచ్చడి మాత్రం ఉండాల్సిందే. నిలువ పచ్చళ్ళు కూడా ఉంటాయి, అయినా మా ఇంట్లో వాళ్ళకి రోటి పచ్చడే కావాలి. రోటి పచ్చడి అయితే చాలా ఇష్టంగా తింటారు.